హాయ్ పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక కథ చెప్తాను. నాలుగు ఆవుల గురించి ఏకత్వమే శక్తి అని అవి ఎలా తెలుసుకున్నాయో ఈ కథలో చెప్తాను. రెడీగా ఉన్నారా? కథలోకి వెళ్దాం. ఒకప్పుడు ఒక గిరి చివరనున్న పచ్చని పచ్చిక బయళ్ళలో నాలుగు ఆవులు ఉండేవి. ఈ ఆవులు చాలా మంచి స్నేహితులు. అవి అన్ని కలిసి చేసేవి. గడ్డి తినడం, తిరగడం, ఆడుకోవడం. అవి ఎప్పుడూ కలిసి ఉండటం వల్ల సింహాలు, పులులు వాటిని ఏమీ చేయలేకపోయేవి. కాని కాలం గడిచే కొద్దీ ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. ఒక చిన్న విషయం గురించి ఆవుల మధ్య గొడవ జరిగి అవి విడిపోయి ఒంటరిగా ఉండాలని నిర్ణయించుకున్నాయి. ప్రతి ఆవు పచ్చిక బయళ్లలో ఒక వేరే ప్రాంతానికి ఒంటరిగా మేయడానికి వెళ్ళింది. పులులు, సింహాలు పొదల మాటున దాక్కుని చూస్తున్నాయి. ఆవులు విడిపోయిన దాన్ని చూసి ఇదే మంచి సమయం అనుకున్నాయి. ఒక్కొక్కటిగా ఆవులపై దాడి చేశాయి. ఆవులు ఒంటరిగా ఉండటం వల్ల తమని తాము కాపాడుకోలేకపోయాయి. మరి పిల్లలు, ఈ కథలో నీతి ఏమిటి? చాలా సింపుల్, ఏకత్వమే శక్తి. ఆవులు కలిసి ఉన్నప్పుడు సురక్షితంగా ఉన్నట్లే, మన స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కలిసి ఉన్నప్పుడు మనం కూడా గొప్ప విషయాలు సాధించవచ్చు మరియు సురక్షితంగా ఉండొచ్చు. ఎల్లప్పుడూ ఒకరికొకరు మద్దతు ఇవ్వండి, నమ్మకంగా ఉండండి. బ్రేక్ టైం పానతి. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని కథల కోసం లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.